నెలంతా మనందరినీ కాచి కాపాడిన దేవుడికి స్తోత్రాలు చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి దినము తోడై ఉన్నారు దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయా మీకు వందనాలు, కృతజ్ఞతలు ప్రభువా. అయా మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి దినాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఆగస్టు నెలంతా మీ కృపాక్షేమాలు మాకు ఇచ్చి ప్రభువా, అయా మీ సన్నిధిలో ఉండే భాగ్యము మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. దేవుడికి అందరూ స్తోత్రాలు చెల్లించాలి. దేవుడు మనకు ఆయుష్ ఇచ్చారు. మీకు స్తోత్రాలు అయ్యా, మీకు స్తోత్రాలు ప్రభువా, మీకు వందనాలు, కృతజ్ఞతలు. మరి దేవుడి నామానికి వందనాలు, దైవజనులకి నా వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు. బాగున్నారండి అందరూ? దేవుడికి మహిమ కలుగును గాక. ఈ దినాన్ని మనం ఒక వ్యక్తి గురించి నేర్చుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయం మొదటి నుంచి 8 వచనాలు. చదవండి, చదవండి.
ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరోయని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక.
అందరూ బైబిల్ చూడాలి, వాక్యం అందరూ చూడాలి.
అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెలెనని చాలా సనుగుకొనిరి.
చాలమ్మా, ఒకసారి అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకోండి. దేవుడు మీతో మాట్లాడాలి. దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా మీకు వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, అయ్యా నన్ను మరుగు చేసుకోండి ప్రభువా. నేను కాదు తండ్రి, అయ్యా నీ బిడ్డలందరితో మీరు మాట్లాడండి. మీ వాక్యం ఇక్కడ బయలు వెళ్ళాలి ప్రభువా. అయ్యా నేను మరుగవ్వాలి, మీరు కనిపించాలి, మీ నామం మహింపరచబడాలి ప్రభువా. అయ్యా మిమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ వాక్యంలోంచి ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకమని ప్రభువా యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక సందర్భం ఉంది. యేసు ప్రభు వారంట ఆయన యెరికో పట్టణాన్ని సంచరిస్తున్నారంట, దాని గుండా వెళ్తున్నారంట. వెళ్తుంటే అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, బహు ధనవంతుడైన వ్యక్తి ఉన్నాడు. అతని పేరు ఏంటి? జక్కయ్య. ఇతను ఏంటంటే బహు ధనవంతుడు, కానీ అందరికంటే హైట్ తక్కువ మాట. జనాల్లో నిలబడ్డప్పుడు ఇతను ఎవరికి కనపడ్డు, తక్కువ హైట్ లో ఉన్నాడనమాట. ఇతనికి ఒక మాట వినబడింది, యేసు ప్రభు వారు ఆ ఊరు నుంచి ఆ యెరికో పట్టణం అంతా కూడా సంచారం చేసుకుంటూ వస్తున్నారని ఇతనికి వినబడిందంట. అయితే ఇతను చేసే పని ఏంటో చెప్తాను వినండి. జక్కయ్య బహు ధనవంతుడు ఎలా అయ్యాడంటే గుత్తదారుడు, అంటే అన్ని గుత్తకు తీసుకొని వ్యాపారం చేసేవాడంట.
చూడండి, పొలాలు అవన్నీ గుత్తకు తీసుకుని చేస్తారు కదా, పొలాలు చేస్తా వాటి మీద ఒక వంతు రెండు వంతులు తీసుకుని రైతులకి ఇస్తారు కదా. అలాగా చేస్తా ఇతను ఏం చేసేవాడంటే అన్యాయంగా వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ తీసేసుకునేవాడు అనమాట. ఒక వంతుకి నాలుగు వంతులు చెల్లిస్తాడు ఇతను. అంటే ఒక వంతు తీసుకోవాల్సింది నాలుగు వంతులు తీసుకునేవాడు ఇతను. వాళ్ళకి డబ్బులు లేకపోతే ఏం చేసేవారంటే ఇతని దగ్గరికి వడ్డీకి వెళ్ళేవారు. వడ్డీకి వెళ్తే ఇతను ఏం చేసేవాడు అంటే 2 రూపాయలకు వడ్డీకి ఇచ్చేది 8 రూపాయలు వసూలు చేసేవాడు అనమాట. మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను నేను. అలాగా ఒక వంతుకి నాలుగు వంతులు వసూలు చేసేవాడు అంట ప్రజల దగ్గర. అయితేలోకి అలా చేస్తా అలా బ్రతుకుతున్న ఈ వ్యక్తికి ఒక మాట వినబడింది. యేసు ప్రభు వారు ఈ యెరికో పట్టణం గుండా వస్తున్నారు, నేను ఆయన్ని ఎలాగైనా సరే చూడాలి అనుకున్నాడంట. ఏమనుకున్నాడు? ఫస్ట్ మాట చూడాలి, యేసు ప్రభు వారిని నేను చూడాలి. ఆ మాట అనుకునే ముందు తను విన్నాడు యేసు ప్రభు వారి గురించి, యేసు ప్రభు వారు చేస్తున్న కార్యాల గురించి విన్నాడు, యేసు ప్రభు వారు ప్రజలను ఎలా రక్షిస్తున్నారో విన్నాడు, ఎలాగా ఆయన పాపులకి విడుదలిస్తున్నారో విన్నాడు. విని ఏం చేశాడంటే ఎలాగైనా సరే నేను యేసయ్యని చూడాలని చెప్పి ఆ జనంలోకి వచ్చాడంట. వస్తువులకు ఏమైపోయిందంటే ఇతను హైట్ తక్కువ ఉండడం వల్ల యేసు ప్రభు వారు అతనికి కనిపించారు. అప్పుడు ఏం చేశాడో తెలుసా అండి? తెలివిగా ఒక చెట్టును ఎంచుకున్నాడంట. ఒక మేడు చెట్టును ఎంచుకుని ఆ చెట్టు ఎక్కాడంట. స్పీడ్ అంటండి, చాలా స్పీడ్గా ఎక్కేశాడంట. 2 నిమిషాల్లో అంత పెద్ద చెట్టు ఎక్కేశాడంట. ఎంత ఆసక్తి చూడండి దేవుణ్ణి చూడాలని, దేవుణ్ణి ఎలాగైనా నేను కలుసుకోవాలి, దేవుడితో ఈ దినం ఎలాగైనా సరే నేను మాట్లాడాలి, ఎలాగైనా సరే దేవుడు నన్ను దర్శించాలని చెప్పి పరుగు పరుగున చెట్టు ఎక్కేశాడంట. రెండే రెండు నిమిషాల్లో చెట్టు ఎక్కి కూర్చున్నాడంట. అయితే యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారంటే జన సమూహంలో వెళ్తున్నారు. వెళ్తా వెళ్తా ఆయన చూస్తారా చూడరా అని చెప్పంట చెట్టు కొమ్మ మీద నుంచి ఒంగుని చూస్తున్నాడంట. తొంగి తొంగి చూస్తున్నాడంట. నేను పొట్టిగా ఉన్నాను కదా, మరి యేసయ్య నన్ను చూస్తారో చూడరా అని చెప్పి తొంగుని తొంగుని అలా చూస్తుంటే యేసు ప్రభు వారు చూసారంట. చూసేమన్నారో తెలుసా? జక్కయ్య కిందకి దిగిరా. చూడండి, యేసు ప్రభు వారు చూచారా లేదా? ఏం చూశారు? అతని ఆసక్తిని యేసయ్య చూశారు. అతను ఎలాంటి వాడో యేసయ్యకి తెలుసు, అతను అన్యాయస్తుడని యేసయ్యకి తెలుసు, అతను పాపి అని యేసయ్యకి తెలుసు. ఆ దినం ఏం చేయాలి ఆయన? ఆ పాపిని విడిపించాలి, ఆ పాపిని ఆ బలహీనత నుంచి విడిపించాలని చెప్పి ఏం చేశారంటే చెట్టు దిక్కు కిందకి రా అన్నారంట. అనంగానే ఎంత పరుగున 2 నిమిషాల్లో ఎక్కాడు, ఒక్క నిమిషంలో కిందకి జారిపోయాడు. వెంటనే జారిపోయి వచ్చేసి యేసయ్య దగ్గరికి వచ్చేసాడంట. యేసయ్యని చూడగానే ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడండి. చూడండి, యేసంట ఆ చోటుకి వచ్చినప్పుడు కన్నులెత్తంట జక్కయ్యని చూశారంట. దిగు, త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పగా అతడంట త్వరగా దిగాడు. ఆలస్యంగా దిగాడా? స్పీడు, చాలా స్పీడ్గానంటే, ఎందుకంటే దేవుడిచ్చే సమయం మనం వెంటనే సద్వినియోగం చేసుకోవాలి, వెంటనే ఉపయోగించుకోవాలి. దేవుడు మనకి ఏ విషయంలోనైనా పిలిచారనుకో, నువ్వు ఇది చెయ్యి అన్నారనుకో, మనం ఆలస్యం ఎక్కడ కూడా చేయకూడదు. వెంటనే ఆయన మాటకు లోబడిపోవాలి, ఆయనకి విధేయత చూపించాలి. తినేం చేశాడంటే వెంటనే విధేయత చూపించాడు. దిగమనంగానే 2 నిమిషాల్లో ఎక్కిన అతను 1 నిమిషంలోనే దిగిపోయాడంట. దిగిపోయాక కింద చూడండి, అతడు తర్వాత దిగి సంతోషముతో ఆయన చేర్చుకొనెను. ఎలాగ చేర్చుకున్నాడు? సంతోషముతో. ఎక్కడో చెట్టు మీద కూర్చున్నాను, యేసయ్య నన్ను చూస్తారో చూడరో, వీళ్ళందరూ మంచోళ్ళు, నేను పాపిని, నేను పొట్టిగా ఉన్నాను, నేను కనిపిస్తానో లేదో, నేను ఆశపడుతున్నాను, కానీ ఆయన నన్ను దర్శిస్తారో లేదన్న ఆలోచనలు ఆ చెట్టు మీద కూర్చుని ఆలోచిస్తా ఉన్నాడంట. ఒక్కసారి యేసయ్యను కన్నెత్తి చూడంగానే ఏమైపోయింది? తన జీవితం మారిపోయింది. ఏ వ్యక్తి జీవితంలోనైనా సరే యేసు ప్రభు వారు లేనంత వరకు తను తన ఇష్టానుసారంగా జీవిస్తాడండి, తనకు నచ్చినట్టు జీవిస్తాడు. ఒక్కసారి యేసయ్య మాత్రం దర్శించారంటే ఆ వ్యక్తి జీవితం ఎలాగైపోద్దంటే ప్రతి దినము దేవుడితో గడపాలనుకుంటాడు, ప్రతి సమయము దేవుడి దగ్గర ఉండాలనుకుంటాడు, ప్రతి నిమిషము దేవుడితో సహవాసం చేయాలనుకుంటాడు, ప్రతి నిమిషము దేవుడు మాట లేకుండా, దేవుడు ఆజ్ఞ లేకుండా ఏది చేయడానికి ఇష్టపడడు. ఎప్పుడైతే ఒక్కసారి ఈ వ్యక్తిని దేవుడు పిలిచారో అతనికి ఆనందం పట్టలేదంట, హృదయములో నుంచి సంతోషం వచ్చేసిందంట, హృదయములో నుంచి ఓ గంతులేసేస్తుందంట అతని హృదయం. యేసయ్య నన్ను పిలిచారు, యేసయ్య నన్ను పిలిచారు. చూడండి, ఒక పాపికి కూడా అలాగే ఉంటది. ఒక పాపికి ఎప్పుడైతే విడుదల వస్తుందో, ఒక పాపి ఎప్పుడైతే రక్షించబడతాడో ఆ పాపికంట ఆనందం వచ్చేస్తుందంట. ఎందుకంటే పాత జీవితం, రోత జీవితం గతించిపోయింది, నూతన సృష్టిగా అతను మార్చబడ్డాడు కాబట్టి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తర్వాత యేసయ్య ఏమంటున్నారో తెలుసా? నేను నీ ఇంట్లో ఉండాలి. ప్రభు మన జీవితంలో ఉన్నారా? ప్రభు మన గృహంలో ఉన్నారా? ప్రభు మన సంతోషంలో ఉన్నారా? మనం ఆనందిస్తున్నాం, ప్రభు ఉన్నారా మనతో పాటు? మన కుటుంబంలో ప్రభు ఉన్నారా? నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉంది అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మరి మన గృహాల్లో దేవుడు ఉన్నారా? మన జీవితంలో దేవుడు ఉన్నారా? నీ హృదయంలో దేవుడికి స్థానం ఉందా? నీ హృదయంలో దేవుడు నివాసం చేస్తున్నారా? ఎవరు నివాసం చేస్తున్నారు? ఏవి నివాసం చేస్తున్నాయి నీ హృదయంలో? ఎలాంటి పరిస్థితులు గుండా ప్రయాణిస్తున్నాం? అంతిమ దినాల్లో ప్రేమ చల్లారిపోతుంది. ఎలాంటి స్థితిలో ఉన్నాం? కక్షలు ఉన్నాయా? కోపాలు ఉన్నాయా? భేదాలు ఉన్నాయా? ఏమున్నాయి హృదయంలో? దేవుడు ఉన్నారా? అవి ఉన్నాయా మన హృదయంలో? ఒక్కసారి దేవుడికి అవకాశం ఇచ్చాక, ఒక్కసారి దేవుని మన లైఫ్ లోకి ఆహ్వానించుకున్నాక ప్రథమ స్థానం ఎవరు ఉండాలి? యేసుక్రీస్తు ప్రభువారే మన జీవితంలో ఉండాలండి. ఆయన ఒక మాట చెప్తా, ఆయన సిలువలో ప్రాణం ఎందుకు పెట్టారు అంటే, మనం అందరం అంటాం, నేను రక్షణ పొందడానికి, నేను పరలోక రాజ్యం చేరడానికి అంటాం. నేను చెప్తున్నాను, నాకు బయలుపరిచిన మాట, ఆయన అంట సిలువలో ప్రాణం పెట్టిందే కాకుండా ఆయన రక్తం ఎందుకు ఒలికిందంటే మన రక్తంలో ఉన్న పాపాన్ని తీయడానికంట. హల్లెలూయా. మన రక్తంలో ఉన్న నాయన ఆ పితరుల నుంచి వచ్చిన దోషాన్ని విరగొట్టడానికంట, మన రక్తంలో ఉన్న శాపాలు అవన్నీ పోగొట్టడానికంట పరిశుద్ధుడైన ఆయన ఆయన రక్తాన్ని చిందించారండి. పాత నిబంధన కాలంలో ఎందుకు బలులు అర్పించేవారు ప్రజలు? యాజకులు వచ్చి ప్రజలు తప్పు చేస్తే ఏడాది పిల్లల్ని తీసుకొచ్చి, గొర్రె పిల్లల్ని, దూడల్ని, పక్షుల్ని తీసుకొచ్చి ఎందుకు బలులు అర్పించేవారు? ఎందుకు బలి అర్పించేవారు? రక్తం ఎందుకు బలిపీఠం మీద పోసేవారు?
పాపం శుద్ధి చేయబడాలంటే రక్తము కార్చబడాలి. యేసయ్య రక్తాన్ని ఎందుకు కార్చారో తెలుసా? మీలో నాలో ఉన్న పాపాన్ని తీయడానికి ఆయన రక్తాన్ని కార్చారు. ఆయన పరిశుద్ధ రక్తాన్ని ఒలికించారు. ఈ జక్కయ్య జీవితంలో కూడా పాపం ఉందంట. ఏం పాపమో తెలుసండి? అన్యాయముస్తుడు, న్యాయము లేదు అతని జీవితంలో. అనేక మందికి ధనం ఇచ్చేవాడు, అనేక మంది నుంచి వాళ్ళు దుఃఖపడుతున్నా సరే వడ్డీ డబల్ డబల్ వసూలు చేసేవాడు అంటే వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళకి పాపం సంతోషం ఉండేది కాదు. వాళ్ళ తీసుకున్నది కొంచెం వడ్డీకే, కానీ 4 వంతులు ఇతను తీసుకుంటులోకి వాళ్ళందరూ దుఃఖపడేవారంట. ఇదంతా ఎవరు చూసారో తెలుసండి? యేసు ప్రభు వారు చూసారంట. వాళ్ళందరినీ మార్చడానికి వచ్చారా దేవుడు? లేదు. ఇతనొక్కరిని మారిస్తే అక్కడున్న సమస్య మొత్తం వెళ్ళిపోతుందని చెప్పి జక్కయ్యని మార్చడానికి వచ్చారంట దేవుడు. ఇంకా చూడండి, అక్కడ కొన్ని మాటలు ఉన్నాయి కింద.
అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి.
చదవండి. చూడండి, అక్కడ ఉన్న ప్రజలకి ఏమైపోయిందంటే వాళ్ళు డిసైడ్ చేసేసారు, ఇతను ఒక పాపి, ఇతనికి ఏ అర్హత లేదు, ఏ యోగ్యత లేదు, ఎందుకంటే మమ్మల్ని అన్యాయంగా మా దగ్గర నుంచి తీసుకుంటున్నాడు, మా దగ్గర నుంచి లాక్కుంటున్నాడు, మా దుఃఖాన్ని తీసుకుని ఇతను సంతోషంగా బ్రతుకుతున్నాడు, ఇతను ఒక పాపి అని అంటే వాళ్ళ ముద్ర వేసేసారంటండి. మన దేవుడు ఎవరండి? పరిశుద్ధుడు. ఆయన ఎందుకు వచ్చారు ఈ భూమి మీదకి? పాపం నుంచి మనిషిని విడిపించడానికి వచ్చారు. మనం ఏమనుకుంటామంటే పాపం చేసిన వ్యక్తిని మనం అసహించుకుంటాం, కానీ దేవుడు దేన్ని అసహించుకుంటున్నారో తెలుసా? పాపము చేసిన వ్యక్తిని కాదు, ఆ పాపాన్ని అసహించుకుంటున్నారు దేవుడు. పాపం చేసిన వ్యక్తిని దేవుడు ప్రేమిస్తారు, కానీ ఆ పాపాన్ని ద్వేషిస్తారంట దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే ఇతను పాపి, కానీ దేవుడు ఏం చేస్తున్నారో తెలుసా? నీ ఇంట్లోకి నేను రావాలి, నీ హృదయంలోకి నేను రావాలి, నీ కుటుంబంలోకి నేను రావాలి, నేను వస్తున్నాను, కాబట్టి నువ్వు చెట్టు దిగు అనగానే స్పీడ్గా దిగిపోయాడంట. ఎప్పుడైతే యేసు ప్రభు వారిని చూశాడో ముఖములో ఆ కాంతిని చూస్తులోకి తన పాపాలన్నీ తనకి జ్ఞాపకం వచ్చేసినాయి అంటండి. దుఃఖం వచ్చేసిందంట. ఇంకా నా ఇంట్లోకి యేసయ్య వస్తున్నారు, నా జీవితంలోకి యేసయ్య వస్తున్నారంట్లోకి దుఃఖం వచ్చేసండి. లాస్ట్ లో కింద చూడండి, 4 మాటలు మాట్లాడాడు. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తున్నాను.
నా సగం బీదలకి ఇచ్చుచున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి ఇస్తున్నానన్నాడు?
బీదలకి ఇచ్చుచున్నాను.
బీదలకు ఇచ్చేస్తున్నాను. నేను ఎవరి దగ్గర అయితే అన్యాయముగా తీసుకున్నానో, ఎవరి దగ్గర అయితే లాక్కున్నానో వాళ్ళకి 4 వంతులు. ఈ మాట ఎందుకు వచ్చింది? 4 వంతులు తీసుకున్నాడు వాళ్ళ దగ్గర. 4 వంతులు అన్యాయముగా లాగాడు. ఒక వంతే తీసుకోవాల్సిన వ్యక్తి ఏం చేశాడు? 4 వంతులు తీసుకున్నాడంట. నేను తిరిగి మళ్ళీ 4 వంతులు వాళ్ళకి ఇచ్చేస్తాను ప్రభువా. చూసారా, పశ్చాత్తాపడుతున్నాడు దేవుడు పాదాల దగ్గర. పాపాన్ని ఒప్పుకుంటున్నాడు, పాపాన్ని కప్పుకోలేదంట, ఒప్పేసుకుంటున్నాడు అక్కడ. నేను పాపినయ్యా, నన్ను క్షమించు తండ్రి, నువ్వు నా ఇంటికి వస్తానన్నావు కదా, నా జీవితంలోకి వస్తానన్నావు కదా, ఇదిగో నేను ఇలా బ్రతికాను, అన్యాయంగా ఒకరి దగ్గర తీసుకున్నాను, ఇంతమందిని నేను దుఃఖ పెట్టాను, ఇంతమందిని నేను బాధ పెట్టాను, కాబట్టి తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తా. అంతేకాదు, బీదలైన వారికి నా ఆస్తిలో సగము ఇచ్చేస్తాను.
బీదలను కనికరించేవారు ఎక్కడుంటారండి? పరలోక రాజ్యంలో ఉంటారు. బీదలను ప్రేమించే వారికి పరలోక రాజ్యం సిద్ధముగా ఉంది. బీదల పట్ల జాలి పడాలి, బీదల పట్ల కనికరము చూపించాలి. మనకిచ్చిన దాంట్లో వాళ్ళకి మనం సహాయం చేయాలి, వాళ్ళని ప్రేమించాలంట. యేసు ప్రభు వారు చూడండి, ఆయన సంచరిస్తూ మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో సంచరిస్తూ అంటారు, మీరు బీదలకు సహాయం చేయండి, బీదల్ని ప్రేమించండి, ఒకళ్ళకి కడుపు నిండా ఆహారం పెడితే నాకు పెట్టినట్టే అని యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. చూడండి కింద, అందుకు యేసు, ఇతను కూడా అబ్రహాము కుమారుడే. అప్పటి వరకు ఇతను ఎవరు? పాపి. అప్పటి వరకు ఇతను ఎవరు? ఇతనికి ఏమీ లేదు, దేవుడు లేడు, రక్షణ లేదు, ఇతని జీవితంలో మంచి లేదు, ఒక మంచి సాక్ష్యం కలిగి లేడు ఆ ఊర్లో, యెరికో పట్టణంలో. చెడ్డ వ్యక్తి, చెడ్డగా బ్రతికిన వ్యక్తి, అన్యాయం చేసిన వ్యక్తి. అప్పుడు ఏమైపోయిందంటే యేసు ప్రభు వారు రాగానే ఈ పాపాలన్నీ ఒప్పేసుకోగానే ఏమైపోయాడు? అబ్రహాము కుమారుడు అయిపోయాడంట. మనం అందరం ఎవరండి? అబ్రహాము కుమారులమే, అబ్రహాము పిల్లలమే. మనము కూడా ఒకానొక దినాన్ని పాపం చేసిన వారమే. దేవుడిని దర్శించగానే దేవుడు మన్ని పశ్చాత్తాపడి అవన్నీ ఒప్పుకొని మనం విడిచిపెట్టి ఆయన రక్షణ పొందాము. ఇక్కడ జక్కయ్య కూడా అలాగే తన పాపాన్ని ఒప్పుకొని అవన్నీ విడిచిపెట్టి దేవుడు రక్షణ రుచి చూచాడంట. ఒక వ్యక్తి జీవితంలోకి దేవుడు వస్తే అలా ఉంటది జీవితం. ఒక వ్యక్తి జీవితంలో దేవుడు పనిచేస్తే, దేవుడు క్రియ చేస్తే ఆ వ్యక్తి జీవితం ఎలా మారిపోద్దో తెలుసా అండి? బలహీనతలన్నీ ఒప్పుకొని దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా మార్చబడతాడు, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా మార్చబడతాడు, దేవుడి నామాన్ని ప్రకటించే వ్యక్తిగా మార్చబడతాడు. దేవుణ్ణి ఎక్కడ చెప్పకుండా ఉండలేడు, దేవుణ్ణి దాచిపెట్టలేడంట ఎక్కడ కూడా. దేవుడి గురించి చెప్పాలి, నా జీవితంలో ఇది జరిగింది, ఇలాంటి పరిస్థితుల్లో నేను రక్షించబడ్డాను కాబట్టి అనేక మందికి నేను చెప్పాలనంట. ఆ వ్యక్తికి ఆసక్తి వచ్చేస్తుందంట, దేవుడి పట్ల ప్రేమ వచ్చేస్తుందంట. ఈ వ్యక్తికి ప్రేమ వచ్చేసింది. ఎప్పుడైతే ఈ వ్యక్తికి ప్రేమ వచ్చిందో తన పాపమంతా కూడా దేవుడి ఎదుట ఒప్పేసుకున్నాడంట. మనం కూడా అలాగే ఉండాలండి. ప్రతి దినము కూడా ప్రతి బలహీనతను బట్టి తండ్రి పాదాల దగ్గరికి వెళ్ళి మనం ఒప్పుకోవాలంట. ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, దేవుణ్ణి చూచాడు. రెండు, ఆసక్తి చూపించాడు. చెట్టు ఎక్కే విషయంలో ఆసక్తి చూపించాడు, చెట్టు దిగే విషయంలో ఆసక్తి చూపించాడు. ఎంత స్పీడ్ గా దిగిపోయాడు, అంత చెట్టు మించి దిగేటప్పుడు అతనికి దెబ్బలు తగిలి ఉండవంటారా? ఇప్పుడు ఎవరన్నా కొబ్బరి చెట్టు ఎక్కారనుకో, పైకి ఎక్కేటప్పుడు బాగానే ఎక్కుతారు, కిందకి దిగేటప్పుడు గీతలు అనేవి రావా కాళ్ళకి చేతులకి? ఎంత స్పీడ్ గా దిగుంటాడు. నాకేమైనా పర్లేదు కానీ నన్ను యేసయ్య పిలిచారు, నాకేం జరిగినా పర్లేదు కానీ నన్ను యేసయ్య జక్కయ్య రా అన్నారు కాబట్టి నేను వెళ్ళిపోవాలి, ఎందుకంటే అన్యాయంగా బ్రతికాను, ఆశీర్వాదంగా దేవుడు నన్ను మారుస్తున్నారు కాబట్టి నేను వెళ్ళిపోవాలని చెప్పి దెబ్బలు లెక్క చేయలేదంట, పడిపోతానని లెక్క చేయలేదంట, ఏది ఆలోచించలేదంట.
జుబుక్కుమని దిగేశాడు కిందకి. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ దినాన్ని మనం కూడా అలాగే ఉండాలి. మనకు కష్టం ఉంది, దుఃఖం ఉందని చెప్పి దేవుడిని విడిచిపెట్టే వారంగా ఉండకూడదు. మనకు బాధ చింత ఉందని చెప్పి దేవుడిని మర్చిపోయే వారంగా ఉండకూడదు. మనకు సమస్యలు ఉన్నాయని చెప్పి ఆయన ప్రకటించకుండా ఉండకూడదు. మనం ఆయన ప్రకటించాలి. మన శ్రమలోనే మనం ఆయన్ని ప్రకటించాలి. మన దుఃఖంలోనే మనం ఆయన ప్రకటించాలి. ఆయన కోసం మనం పరిగెట్టాలి. ఆయన కోసం మనం పని చేయాలి. మన ఆరోగ్యాన్ని ఆయన కోసం ఇవ్వాలి. మన సమయాన్ని ఆయన కోసం ఇవ్వాలి. మన ధనాన్ని ఆయన కోసం ఇవ్వాలి. ప్రతిదీ మన జీవితంలో దేవుడిచ్చిన విలువైనది ప్రతిదీ కూడా ఆయన కోసం ఖర్చు పెట్టాలంట. మనుషుల కోసం ఖర్చు పెట్టకూడదు, బంధువుల కోసం ఖర్చు పెట్టకూడదు, స్నేహితుల కోసం ఖర్చు పెట్టకూడదు. దేవుడి కోసం ఖర్చు పెట్టాలి. దేవుడు రాజ్యాన్ని కట్టడానికి ఖర్చు పెట్టాలి. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు రాజ్యం అంటే ఏంటి? మన మధ్యలోనే ఉంది. సువార్త ప్రకటించడమే దేవుడు రాజ్యం. సువార్త ప్రకటించి అనేక ఆత్మలను ఆయన వైపుకు నడిపించడమే దేవుడు రాజ్యం. మనం అలాగ బ్రతకాలి. ఈ అంతిమ దినాలు మరీ ఎక్కువగా మనం చేయాలంట. అందుకే జక్కయ్యని చూపిస్తున్నారు దేవుడు. జక్కయ్య ఎంత స్పీడ్గా వచ్చాడో మీరు నా విషయంలో అంత చురుకుగా పనిచేయండి. నా సువార్త విషయంలో, బోధించే విషయంలో, సాక్ష్యం ఇచ్చే విషయంలో, ఇతరులకు సహోదరుల విషయంలో, ప్రతి విషయంలో కూడా మీరు చురుకుదనము కలిగి ఉండండి. పాత నిబంధనలో ఉంటది నిర్గమకాండంలో, హెబ్రీ స్త్రీలంట చురుకైన వారంట. మంత్రసానులంట వాళ్ళ దగ్గరికి వెళ్ళక ముందే వీళ్ళు కనేసేవారంట, ప్రసవించేసి పట్టుకుని కూర్చునేవారంట. ఫరో అన్నాడంట పిల్లలందరినీ చంపేయమంటే వాళ్ళకి ముందే ఈ వార్త తెలిసిపోయి ఏం చేశారంటే జ్ఞానముగా చురుకుదనంగా ప్రవర్తించారంట. స్త్రీలైన మనకి, సంఘంగా ఉన్న మనకి ఎక్కడ కూడా అండి బద్ధకం ఉండకూడదు, చురుకుదనం ఉండాలి. దేవుడి పని అంటే మరీ ముఖ్యంగా మనకు చురుకుదనం ఉండాలి. ఏదో ఒక సమయంలో ఒక పరిస్థితి ఉంటది, మనకి బలహీనత ఉంటది, వెళ్ళలేకపోతాం. అప్పుడు దేవుడు నీ బలహీనతను చూస్తాడు, నీ పరిస్థితిని చూస్తాడు, నీ ఇంట్లో నీకున్న బాధను చూస్తాడు దేవుడు. కానీ నీకు సమయం ఉన్నప్పుడు, నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు, నీకు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా నువ్వు అలాగే ఉంటే అది దేవుడికి మహిమ కాదండి. అది దేవుడికి మహిమ తెచ్చేది కాదది. మనకి సమయం ఉన్నప్పుడే మన ఇల్లు చక్కబెట్టుకోవాలి. హల్లెలూయా. మనకేంటండి, సమయం ఉన్నప్పుడే మన ఇల్లు ఏం చేయాలి? చక్కబెట్టేసుకోవాలి, సిద్ధపరిచేసుకోవాలి. దేవుడు గడి అక్కడ నిలబడి తలుపు దగ్గర నిలబడి తలుపు కొడుతున్నారంట, ఎవరైనా తీస్తారేమో నేను లోపలికి వద్దాం, ఎవరైనా తీస్తారేమో. ఈ దినాన్ని ఎలా ఉన్నాం? నిద్రపోతున్నాం ఆయన తలుపు కొడుతుంటే? ప్రార్థన చేస్తున్నామా? వేకుజామున లేచి ప్రార్థన చేస్తున్నామా? ప్రతి విషయంలో చురుకుదనం ఉందా? బైబిల్ చదివే విషయంలో చురుకుదనం ఉందా? నేను బైబిల్ ఓపెన్ చేసినప్పుడు అందరినీ బైబిల్ ఎందుకు చూడమన్నానంటే వాక్యము మీరు కూడా చూడాలి. ఏ మాటలు చెప్తున్నాం, ఎవరి గురించి చెప్తున్నాం, ఇక్కడ ఏమి జరుగుతుంది, అది మొత్తం అంట మీరు కూడా ఏం చేయాలో తెలుసా? చూడాలి. మనం వినేస్తాం వాక్యం, చూడం, అది ఎక్కడి నుంచి చెప్పారో అర్థం కాదు.
బెరయ సంఘస్థులు ఉన్నారంట. పౌలు గారు వెళ్ళి అక్కడ వాక్యం చెప్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసండి? పరిశుద్ధ గ్రంథం తెరిచి ఏం చెప్తున్నారు ఆయన, ఎక్కడి నుంచి చెప్తున్నారని చెప్పంట ఆ ధర్మశాస్త్రాన్ని అంతా కూడా చూస్తున్నారంట. ఇక్కడ ఎవరు నిలబడి వాక్యం చెప్పినా కూడా పరిశుద్ధ గ్రంథం తెరిచి ఏం చెప్తున్నారు, ఎవరి కోసం చెప్తున్నారు, ఏ అంశాలు చెప్తున్నారు అని చెప్పి మనం ఎప్పుడైతే ఆసక్తి పెడతామో ఆ వాక్యం ఈ మైండ్ నుంచి బయటికి వెళ్దు. ఆ వాక్యం మనం ఏ పని చేస్తున్నా పని చేస్తుందంట మనతో. అలాగ మనం జీవించాలండి. మరి జక్కయ్యని బట్టి దేవుడికి మహిమ వచ్చిందంట. ఎప్పుడంటే తను మారినప్పుడు, తను మార్చబడ్డాడు, దేవుడి చేత పిలవబడ్డాడు. చూసారా దేవుడు ఎంత కృప చూపించారు. ఈ వ్యక్తిని పట్టుకుంటే ఆ యెరికో పట్టణంలో అన్యాయంగా బాధపడుతున్న వాళ్ళందరూ కూడా విడుదల పొందుతారని చెప్పి ఆ వ్యక్తిని పిలిచి ఆ వ్యక్తికి దేవుడు రక్షణ ఇచ్చారంట. ఆ వ్యక్తికి విడుదల ఇచ్చారంట. ఆ వ్యక్తి జీవితాన్ని మార్చి ఒక మంచి మనిషిగా అబ్రహాము కుమారుడిగా నిలబెట్టారంట. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు మరి ఈ మాటలన్నీ మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.